నమస్తే, welcome to iNews. దక్షిణాది రాష్ట్రాల్లో పార్టీని మరింత విస్తరింప చేయాలనే బీజేపీ వ్యూహాలు తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డికి వరంగా మారబోతున్నాయి. ప్రస్తుతం కేంద్ర మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డిని బీజేపీ జాతీయ అధ్యక్షునిగా నియమించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఏబీవీపీ నుండి ఎదిగి వచ్చిన నాయకుడు కావడం, బలమైన రెడ్డి సామాజిక వర్గానికి చెంది ఉండడం దక్షిణాది రాష్ట్రాల్లో పరిచయాలు కిషన్ రెడ్డికి అనుకూలంగా మారబోతున్నాయి. వివాద రహితుడిగా పేరున్న Kishan Reddy పట్ల మోదీ, అమిత్ షా ఇద్దరు సదాభిప్రాయంతోనే ఉన్నట్లు సమాచారం.
మూడుసార్లు ఎమ్మెల్యేగా, రెండుసార్లు ఎంపీగా, ఒకసారి కేంద్ర మంత్రిగా పనిచేసిన కిషన్ రెడ్డికి బీజేపీలో అద్భుత అవకాశం దక్కబోతుంది. జేపీ నడ్డా తర్వాత బీజేపీకి Kishan Reddy జాతీయ అధ్యక్షుడిగా నియామకమవుతారని ఢిల్లీ నుంచి సమాచారం అందుతోంది. దక్షిణాది రాష్ట్రాల్లో బీజేపీని విస్తరింపచేయాలని పార్టీ నాయకత్వం గట్టి పట్టుదలతో ఉంది. అందులో భాగంగా దక్షిణాది నాయకత్వాన్ని ప్రోత్సహించాలని నిర్ణయించింది. దక్షిణాది రాష్ట్రాలకు చెందిన నాయకుడినే జాతీయ అధ్యక్షుడిని చేయాలని సూత్రప్రాయంగా పార్టీ నిర్ణయించింది. దీనికి కేంద్ర మంత్రి, తెలంగాణ పార్టీ అధ్యక్షుడు జె Kishan Reddy సరిగ్గా సూట్ అవుతారని పార్టీ నాయకత్వం భావిస్తున్నట్లు తెలుస్తోంది. Kishan Reddy ప్రస్తుతం మంత్రిగానే కాకుండా గతంలో బీజేపీ యువమోర్చా జాతీయ అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. ప్రధానమంత్రి మోదీతో పాటు బీజేపీలోని అగ్రనాయకులు అందరితో సన్నిహిత సంబంధాలున్నాయి. వివాదరహితుడిగా పేరుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా పార్టీ అధ్యక్షునిగా పనిచేశారు. బీజేపీ శాసనసభ పక్ష నేతగా కూడా పనిచేశారు. అందరినీ సమన్వయం చేయగలడని పేరుంది. దీంతో కిషన్ రెడ్డిని జాతీయ అధ్యక్షుడు చేయాలని పార్టీ నిర్ణయించినట్లు తెలుస్తోంది. ఇదే నిజమైతే తెలుగు రాష్ట్రాలకు చెందిన బంగారు లక్ష్మణ్, వెంకయ్యనాయుడు తర్వాత ఈ అరుదైన అవకాశం లభించే మూడో వ్యక్తిగా Kishan Reddy నిలుస్తారు.